Hi hello welcome back to our channel Arif karishma vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో చాలా స్పెషల్ వీడియో అండి. అంటే మా సిస్టర్ ఎంగేజ్మెంట్కి పెళ్లి కొడుకు వాళ్ళు పెళ్లి కూతురికి అంటే మా చెల్లికి ఏమైతే తీసుకొని వచ్చారో గిఫ్ట్స్ అవన్నీ కూడా నేను మీ అందరికీ ఈ వీడియో ద్వారా షేర్ చేయాలి అనుకుంటున్నాను. ఎంగేజ్మెంట్ వీడియో ఎవరైనా చూడకపోతే ఈ వీడియో కింద నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే చూడండి. ముస్లిమ్స్ పెళ్ళిలో ఇలా అందరూ చేస్తూ ఉంటారు. అంటే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఏవి నచ్చితే అవి గిఫ్ట్స్ అయితే ఇస్తూ ఉంటారు. ఇలా ఇక్కడ సిస్టర్కి అయితే డ్రెస్సెస్ అయితే ఇచ్చారు వీళ్ళు. 2 డ్రెస్సెస్ ఇచ్చారు. ఇది చూడండి, లైట్ పింక్ కలర్ వర్క్తో ఉంది ఈ డ్రెస్ అయితే, చాలా బాగుంది. చూడండి, ఓపెన్ చేసి మీ అందరితో షేర్ చేస్తుంది డ్రెస్. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసరికి ఇది సెకండ్ డ్రెస్, అంటే 2 డ్రెస్సెస్ ఇచ్చారు. ఇది డ్రెస్ కూడా ఓపెన్ చేసి మీ అందరితో షేర్ చేస్తుంది. వీళ్ళు ప్యాకింగ్ అయితే చాలా నీట్గా ప్యాక్ చేశారు. మొత్తం చూడండి, చాలా నీట్గా ఒక్కొక్కటి ఇలా సిల్వర్ ప్లేట్స్లో అయితే పెట్టేసి ఈ బబుల్స్ అయితే వేసేసి ఇచ్చారు. చాలా నీట్గా ప్యాక్ చేశారు. నెక్స్ట్ సెకండ్ డ్రెస్ అయితే ఇది కూడా పింక్ డ్రెస్. వీడియోలో కొంచెం ఈ షేడ్ అయితే కనిపిస్తుంది రెడ్గా, అలాగా పింక్ డ్రెస్. ఇది కూడా చాలా బాగుంది. అన్స్టిచ్డ్ డ్రెస్సెస్ అండి ఇవి, డ్రెస్ మెటీరియల్స్ ఇవి. ఇవి తనకి నచ్చినట్టుగా తన మెజర్మెంట్స్తో స్టిచ్ చేయించుకుంటుంది అని చెప్పేసి 2 డ్రెస్సెస్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, చెప్పులు అయితే ఇచ్చారు. అలానే ఒక హ్యాండ్ బ్యాగ్ కూడా ఇచ్చారు. ఇవి కూడా ఓపెన్ చేసి చూపిస్తుంది. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి ఐటమ్స్ అన్నీ కూడా, ప్రతి ఒక్కటి కూడా అందరికీ బాగా నచ్చాయి. చూడండి, హ్యాండ్ బ్యాగ్ అయితే చూపిస్తుంది. పార్టీస్కి ఫంక్షన్స్కి అలా వెళ్ళేటప్పుడు శారీస్ మీదకైనా హెవీ వర్క్ డ్రెస్సెస్కైనా ఇలాంటి type of hand bags use చేసినట్టయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఈ గ్రీన్ కలర్ స్టోన్స్ చెప్పులు కూడా ఇచ్చారు. నెక్స్ట్ చూసినట్టయితే ఇక్కడ మనకి silver colour CZ jewellery type ఉంది. ఇది జ్యువెలరీ సెట్ అయితే వీళ్ళు ఇచ్చారు. ఈ జ్యువెలరీ సెట్లో మొత్తం కూడా చాలా అయితే ఇచ్చారు. చూడండి, చోకర్ ఇచ్చారు, మినీ హారం ఇచ్చారు, లాంగ్ హారం ఇచ్చారు. మొత్తం ఇక్కడ చూసినట్టయితే ఇయర్ రింగ్స్ ఇచ్చారు, వడ్డానం ఇచ్చారు, పాపడి బిళ్ళ ఇవన్నీ కూడా ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది అది కూడా. ఇక్కడ చూడండి, నెక్స్ట్ మేకప్ ఐటమ్స్ అయితే ఇచ్చారు. పెళ్లి కూతురు అనగానే మేకప్ అంటే సంబంధించిన అన్నీ కూడా యూజ్ అయ్యే ఐటమ్స్ ఇచ్చాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ దువ్వెన కూడా ఇచ్చారు. అలానే మేకప్కి సంబంధించినవి lipstick, makeup box, powder, kajal, అలానే ఇక్కడ చూడండి ఫేర్ అండ్ లవ్లీ ఆయిల్. ఇక్కడ చూడండి నెక్స్ట్ అన్నీ కూడా ప్రతి ఒక్కటి ఆడవాళ్ళకి ఏవైతే యూజ్ అవుతాయో, మెయిన్గా పెళ్లి కూతుర్లకి ఇవన్నీ బాగా యూజ్ అవుతాయి కదా, ఇవన్నీ కూడా ఇచ్చారు. మొత్తం ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి. సెంట్ బాటిల్, అలానే కాజల్ మొత్తం కూడా. ఇక్కడ చూడండి మేకప్ బాక్స్ అయితే ఇది చాలా బాగుంది కదా, హార్ట్ షేప్లో డిఫరెంట్గా. ఇక్కడ చూడండి డిఫరెంట్ కలర్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ స్పాంజ్ అన్నీ కూడా ఇచ్చారు. మొత్తం కూడా చాలా బాగుంది. కాజల్ 2 నెయిల్ పాలిషెస్ ఇచ్చారు. ఇక్కడ చూడండి, రెడ్ కలర్ ఇలా 2 నెయిల్ పాలిషెస్ ఇచ్చారు. ఇవన్నీ కూడా చాలా బాగా యూజ్ అవుతాయి ఆడపిల్లలకి ఎవరికైనా సరే. నెక్స్ట్ ఇక్కడ ఐబ్రో పెన్సిల్ కూడా ఇచ్చారు. మొత్తం అన్ని ఐటమ్స్ బాగా యూజ్ అయ్యేటట్టు వీళ్ళు ఇచ్చారు. ఇలా ముస్లిమ్స్ పెళ్ళిలో ప్రతి ఒక్క పెళ్లి కొడుకు వాళ్ళు పెళ్లి కూతురికి యూజ్ అయ్యేటువంటి ఐటమ్స్ అన్నీ కూడా ఇలా గిఫ్ట్స్గా ఇస్తూ ఉంటారు. ఇక్కడ లిప్స్టిక్ కూడా ఇచ్చారు వీళ్ళు, రెడ్ కలర్ లిప్స్టిక్ అయితే ఇచ్చారు. మొత్తం ఐటమ్స్ ప్యాకింగ్ అయితే నాకైతే ఎక్సలెంట్గా నచ్చింది. ఇక్కడ చూడండి, ఇక్కడ మెహందీ కోన్స్ కూడా, అసలు ఈ బౌల్స్, ఈ డెకరేషన్ ఇలా మొత్తం ఐడియా అనేది నాకు బాగా నచ్చింది. చాలా బాగా ఐడియాతో డెకరేట్ చేశారు. ఇక్కడ చూడండి, కర్చీప్స్ ఇవి అన్నీ కూడా కలర్స్తో ఇచ్చారు. చాలా స్మూత్గా బాగున్నాయి. అలానే మెహందీ కోన్స్ కూడా చాలా బాగా డెకరేషన్ చేసి ఇచ్చారు. ఇలా ప్యాక్ చేసేసి నాకైతే చాలా బాగా నచ్చింది. ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తున్నారు మీతో. ఇవన్నీ కోన్స్, అలానే కర్చీప్స్. నెక్స్ట్ ఆడపిల్లలకి చాలా యూజ్ అయ్యేటువంటి క్లిప్స్, రబ్బర్ బ్యాండ్స్ అన్నీ కూడా, అలానే బ్యాంగిల్స్ ఇలా అన్నీ కూడా ఇచ్చారు. ఇక్కడ చూడండి, రబ్బర్ బ్యాండ్స్లో కూడా డిఫరెంట్ కలర్స్ అన్నీ కూడా ఇచ్చారు. శారీస్కి, డ్రెస్సెస్కి మ్యాచింగ్గా యూజ్ అవుతాయి. అలానే క్లిప్స్ కూడా చూడండి, స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు సైజెస్ వైజ్గా క్లిప్స్ కూడా ఇచ్చారు. అంటే కలర్స్లో ఇచ్చారు, వైట్ కలర్లో ఇచ్చారు, ఇలా రబ్బర్ బ్యాండ్ కూడా ఇవన్నీ కూడా ఇచ్చారు. ఇవన్నీ చక్కగా డ్రెస్సెస్కి, శారీస్కి బాగా యూజ్ అవుతాయి. నెక్స్ట్ మ్యారేజ్లో కూడా ఇలాంటి టైప్ ఆఫ్ అన్నీ కూడా ఇస్తూ ఉంటారు. అవి కూడా నేను వీలుంటే మీ అందరికీ వీడియో షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక్కడ చూడండి, బ్యాంగిల్స్, క్లిప్స్, బటర్ఫ్లై క్లిప్ అన్నీ కూడా ఇచ్చారు. బ్యాంగిల్స్లో
రెడ్ కలర్, గ్రీన్ కలర్వి మట్టి గాజులు కూడా ఇచ్చారు. స్టోన్స్ టైప్ మట్టి గాజులు ఈ 2 కలర్స్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ అలానే మనం చూసినట్టయితే ఇక్కడ బాక్స్లో ఈ విధంగా థ్రెడ్ బ్యాంగిల్స్ కూడా ఇచ్చారు. అంటే శారీకి మ్యాచింగ్ కలర్స్ అయితే ఈ థ్రెడ్ బ్యాంగిల్స్ అయితే ఉన్నాయి. ఈ థ్రెడ్ బ్యాంగిల్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. కరెక్ట్ శారీకి మ్యాచింగ్ అయితే కలర్ బాగా సెట్ అయిపోయింది. ఇది కూడా వాళ్ళైతే ఇచ్చారు. నెక్స్ట్ ఎంగేజ్మెంట్ రోజు మా సిస్టర్ కట్టుకున్న శారీ అయితే మీ అందరూ చూశారు కదూ, ఆ పట్టు శారీ కూడా వాళ్ళే ఇచ్చారు. అంటే అబ్బాయికి మేమైతే ఈ డ్రెస్ తీసుకొని వచ్చాం, అమ్మాయికి వీళ్ళు ఇది ఇచ్చారు. Okay friends, bye, take care, thank you.